omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. కష్టానికి కూలి. బాబా ఎప్పుడు ఏ పని ఎందుకు చేస్తారో ఎవరికి ఎవరూ చెప్పలేరు. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం బాబా రాధాకృష్ణమాయి ఇంటి దగ్గరకు వెళ్ళి నిచ్చెన తీసుకురమ్మన్నారు. ఒకతను వెంటనే వెళ్ళి నిచ్చెన తెచ్చి గోడకు చేరవేశాడు. అప్పుడు బాబా రాధాకృష్ణమాయి పక్కింటి పైకప్పు ఎక్కి రాధాకృష్ణమాయి ఇల్లు దాటి ఇంకొక పక్క ఇంటికి నిచ్చెన వేయించుకొని దిగారు. బాబా ఎందుకు ఇలా చేశారో ఎవరికీ తెలియదు. ఆ సమయంలో రాధాకృష్ణమాయి జ్వరంతో బాధపడుతూ ఉంది. ఆమె జ్వరాన్ని తీసివేయడానికి బాబా ఈ రకంగా చేసి ఉండొచ్చని అందరూ అనుకున్నారు. కిందకు దిగిన వెంటనే బాబా నిచ్చెన తెచ్చిన అతనికి రెండు రూపాయలు ఇచ్చారు. ఆ కాలంలో రెండు రూపాయలు అంటే చాలా పెద్ద మొత్తం. అది చూసిన వాళ్ళు నిచ్చెన వేసినందుకు మాత్రమే అంత డబ్బు ఇవ్వాలా అని ఆశ్చర్యపోయారు. ఎవరో ధైర్యం చేసి బాబాను ఆ మాటే అడిగారు. అప్పుడు బాబా కష్టపడిన దానికి తగిన ప్రతిఫలాన్ని తప్పకుండా ఇవ్వాలని, వాళ్ళ శ్రమను కొంచెమైనా ఊరికే తీసుకోకూడదని చెప్పారు. ఈ చిన్న సంఘటన ద్వారా బాబా గొప్ప నీతిని బోధించారు. బాబా సలహాను యథాతథంగా పాటిస్తే పని చేయించుకునేవాళ్ళు, పని చేసేవాళ్ళు కూడా సుఖపడతారు. ఎందుకంటే తగిన ప్రతిఫలం తీసుకున్నందుకు పనిచేసేవాళ్ళు సంతోషంగా పనిచేస్తారు. చేయించుకునే వాళ్లకు ఎటువంటి ఆటంకాలు లేకుండా పని జరిగిపోతుంది. ఆ రకంగా వాళ్ళ మధ్య భేదాలు రావు. కాబట్టి ఎటువంటి సమ్మెలు లేకుండా పనులు చురుకుగా సాఫీగా సాగిపోతాయని బాబా అభిప్రాయం. సర్వాంతర్యామి. ఒకసారి షిరిడీలో దీక్షిత్ వాడ మేడ మీద కొంతమంది భక్తులు కూర్చొని ఉండగా ఒక పాము కిటికీలో ఉన్న చిన్న రంధ్రం ద్వారా దూరి చుట్ట చుట్టుకొని కూర్చుంది. అందరూ కలిసి దీపాన్ని తీసుకువచ్చేసరికి పా ఆ పాము వెలుతురుకు మొదట తడబడింది. కానీ అక్కడే కదలకుండా కూర్చొని ఉండి తలను పైకి కిందికి ఆడిస్తుంది. అందరూ కర్రలు బడితలు తెచ్చారు. కానీ అది ఎటూ కాని స్థలంలో ఉండడం వలన దానిని చంపలేకపోయారు. మనుషుల అలికిడి ఎక్కువ అవడంతో పాము వచ్చిన రంధ్రంలోనికి దూరి తప్పించుకుంది. అప్పుడు అందరూ ఆపదల నుంచి తప్పించుకున్నారు. ముక్తారాం అనే భక్తుడు పాము తప్పించుకోవడమే మంచిదైందని అన్నాడు.
హేమాద్ పంత్ అందుకు ఒప్పుకోలేదు. పాములు మొదలైన క్రూర జంతువులను చంపవలసిందేనని వాదించాడు. ముక్తారాం అవసరం లేదని అన్నాడు. ఈ వాదన ఎంతకీ తెగకపోవడంతో మర్నాడు అదే విషయం బాబాను అడగగా దానికి బాబా, భగవంతుడు అన్ని జీవులలోనూ ఉన్నాడు. అవి పాములు కానీ తేళ్లు కానీ అన్నింటా ఉన్నది ఆయనే. ఈ జీవులన్నీ భగవదాజ్ఞ ప్రకారమే నడుచుకుంటాయి. కాబట్టి ఆయన ఆజ్ఞ లేనిదే ఎవ్వరూ ఎవ్వరినీ ఏమీ చేయలేరు. కాబట్టి మనము కనికరించి అన్ని జంతువులను ప్రేమించాలి. అనవసరమైన కలహాలలోనూ కొట్లాటలలోనూ చంపడంలోనూ కలిగించుకోకూడదు. అందరినీ రక్షించేవాడు ఆ దైవమే అని చెప్పేసరికి అందరూ ఆ సత్యాన్ని గ్రహించారు. పాములను చంపాలన్న హేమాడ్ పంత్ బాబా మాటల ప్రభావంతో తన ఆలోచనను ఏ రకంగా సరిదిద్దుకున్నాడో ఇప్పుడు చూద్దాం. ఒకసారి కాకాసాహెబ్ దీక్షిత్ పారాయణ చేస్తుండగా మిగిలిన భక్తులందరూ ఏకాగ్రతతో పారాయణ వింటున్నారు. వాళ్ళలో హేమాడ్ పంత్ కూడా ఉన్నాడు. ఇంతలో ఒక పెద్ద తేలు హేమాడ్ పంత్ భుజం మీద ఉత్తరీయంపై కూర్చున్నది. ఎవ్వరూ దానిని గమనించలేదు. కొంతసేపటికి హేమాడ్ పంత్ దానిని చూసి బాబా బోధలు గుర్తుకు వచ్చి ఎవ్వరికీ పారాయణ భంగం కలగకుండా నెమ్మదిగా లేచి బయటకు వెళ్ళి తోటలో దానిని వదిలివేశాడు. పాములను చంపాల్సిందేనని వాదించిన హేమాడ్ పంత్ విషకీటకమైన తేలు తనపై ఉన్న దానిని చంపక వదిలిపెట్టాడు. చూశారుగా బాబా బోధనలోని విశిష్టత. అది భక్తుల మీద మనస్సులపై చెరగని ముద్ర వేసి వాళ్ళు మళ్ళీ ఆ తప్పు చేయకుండా కాపాడుతుంది. పరనింద. బాబా బోధనలోని విశిష్టాన్ని ఇప్పటి వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు మనందరము సామాన్యంగా చేసే తప్పొకటి చెప్పి దానివల్ల మనకు కలిగే నష్టము, అవతలి వారికి కలిగే లాభము తెలుసుకుందాం. సాధారణంగా మనందరము చేసే తప్పు పరనింద. ఈ అలవాటును వదులుకోవడం అంత సులభం కాదు. మనిషి తత్వం ఏమిటంటే తనలో ఉన్న తప్పును తెలుసుకోకపోవడమే కాక ఇతరుల తప్పులను వేలెత్తి చూపించడం. ఇది అన్ని అన్ని తప్పుల కన్నా ఎక్కువ తప్పని బాబా ఇప్పుడు మనకు తెలియజేస్తున్నారు. ఇప్పటి వరకు మనం చూసిన కథలలో బాబా బోధలకు ఒక ప్రత్యేక స్థలం కానీ సమయం కానీ అక్కరలేదు. సందర్భాన్ని బట్టి యథార్థాన్ని బోధించేవారు. ఒకసారి షిరిడీలో ఒక భక్తుడు ఇంకొక భక్తుడు లేని సమయం చూసి అతని గురించి చాలా నీచంగా నిందించడం మొదలుపెట్టాడు. అవతలి వ్యక్తి చేసిన మంచినంతా వదిలి కేవలం అతని తప్పులనే ఎత్తి చూపిస్తూ అతని గురించి చాలా హీనంగా మాట్లాడుతుంటే వింటున్న వాళ్ళందరికీ విసుగు వచ్చింది.
ఈ రకంగా ఇతరులను నిందించడం వలన అసూయ, దురభిప్రాయాలు కలుగుతాయి. మనలో ఉన్న మురికిని పోగొట్టుకోవడానికి మనకి అనేక మార్గాలు ఉన్నాయి. సబ్బుతోనో కుంకుడుకాయలతోనో శుభ్రమైన నీటితోనో శరీరంపైనున్న మురికిని తొలగించుకోవచ్చు. కానీ మనసులో ఉన్న మురికిని వదుల్చుకోవడం అంత సులభం కాదు. ఇందాక నిందించిన ఈ పెద్ద మనిషి బాబా దర్శనానికి వచ్చినప్పుడు ఏమీ తెలియని వాడిలా భక్తునిలా వచ్చాడు. కానీ బాబా దృష్టి నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు కదా. అందుకే ఆ రోజు సాయంత్రం బాబా లెండీబాగ్కు వెళ్ళేటప్పుడు భక్తులందరూ బాబాను అనుసరించారు. వారితో పాటు ఈ నిందించిన పెద్ద మనిషి కూడా ఉన్నాడు. అలా వెళ్తుండగా దారిలో ఒక పంది ఇతరుల మలినాన్ని తింటూ కనిపించింది. అది చూసిన బాబా అతనితో ఆ పంది ఇతరుల మలినాన్ని ఎంత రుచిగా తింటుందో చూడమని చెప్పి పరులను నిందించేవాడి మనస్తత్వం కూడా దీనితో సమానమని చెప్పారు. ఎందుకంటే అతను ఆ తప్పు చేసినది అతని మలినాన్ని తన నాలుకతో శుభ్రం చేస్తున్నాడు. ఎలాగంటే నిందించడం వలన ఈ రకంగా తప్పు చేసిన అతను శుభ్రపడి లాభపడుతున్నాడు. అతనిని నిందించడం ద్వారా ఇతను అతని మలినాన్ని అలా అంటించుకుంటున్నాడు. ఈ రకంగా చేయడం వలన ఎంతో పుణ్యం చేసుకుంటే వచ్చిన మానవ జన్మను వ్యర్థం చేసుకోవడమే అవుతుందని హితవు చెప్పడమే కాక బాబా ఇలా పరనింద చేయడం వలన షిరిడిని దర్శించిన ఫలితమేమీ అతడికి తోడ్పడదని చెప్పారు. కాబట్టి పరనింద ఎంత హీనమైనదో అర్థమైంది. కాబట్టి ఇతరుల మంచి చెడులను దైవానికే వదిలిపెట్టి మనం అందులో కలిగించుకోకుండా మనకు మనం నీతిగా నిజాయితీగా ఎవరి మనస్సును నొప్పించని విధంగా ఉంటూ ఇతరుల తప్పులను మనం ఎత్తి ఎత్తి చూపించకుండా వేరే వాళ్ళ దగ్గర విమర్శించడం మానుకోవడం వలన మానవ జన్మను మనం సార్థకం చేసుకున్నట్లే. కాబట్టి పరనింద చేసిన వాళ్ళను బాబా ఎలా రకరకాల సందర్భాలలో వాళ్ళ తప్పును చూపించి వాళ్ళని ఎలా సరైన మార్గంలో పెట్టారో తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాం. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.